KIMS foundation, team Vimalakar foundation ఆధ్వర్యంలో మేడ్చల్ జిల్లా ఘట్కేసర్లోని Srinidhi institute of science and టెక్నాలజీలో కుంజర యాత్ర ముప్పై రెండవ ఉచిత జీర్ణ వ్యవస్థ క్యాన్సర్ స్క్రీనింగ్ మొబైల్ క్లినిక్ వారు క్యాంప్ నిర్వహించారు. శ్రీనిధి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరు బ్యాచ్ ఎంబీఏ విద్యార్థులు కలిసి వారి దగ్గర వర్కర్లుగా పనిచేస్తున్న వారికి ఆరోగ్యం పట్ల హెల్ప్ చేయాలని ఉద్దేశంతో కాలేజీ స్టాఫ్తో కలిసి డబ్బులు కలెక్ట్ చేసి వర్కర్లకు పద్నాలుగు రకాలైన టెస్టులు ఉచితంగా చేయించారు. ఈ క్యాంపులో దాదాపు మూడు వందల మంది వర్కర్లకు టెస్టులు ఫ్రీగా చేసి వాటి రిజల్ట్ కూడా ఈరోజే ఇచ్చి వారిలో ఎవరికి ఏ ఏ వ్యాధులు ఉన్నాయో అడ్వైస్ చేయటం జరుగుతుందని డాక్టర్ విమలాకర్ రెడ్డి అన్నారు.
యా, ఒక ఎండోస్కోపీ చేస్తాను, ఒక స్కానింగ్ చేస్తాను. మోషన్ పోయే మొ- దగ్గర నొప్పి కూడా ఉంది కదా, దానికి ప్రొక్టోస్కోపీ చేస్తాను. ఓకే, ఈసీజీ టూ డీ కూడా చేస్తున్నాను. ఇవన్నీ టెస్ట్లు ఒకసారి చేయించేసుకుని రండి, ఓకేనా? మల్లేష్ గారు, మోషన్ పోయినప్పుడు రక్తం పడుతుందానే? షుగర్ ఉంది. ఆ? కొంచెం ఆకుకూరలు కూరగాయలు ఎక్కువ తీసుకోవాలా డైట్కి నానా వాళ్ళని.
కొద్దిగా వాళ్ళని కూర్చోబెట్టండి.
ఎస్, అంటే చెప్పాం సార్ వాళ్ళని.
No no make sure they sit. అదే అదే, నో నో నో, అర్థమైంది.
ఇక్కడ.
అవును.
మన టీమ్ విమ్లాకర్ ఫౌండేషన్ స్థాపించిన కుంజర యాత్రలో భాగంగా ముప్పై రెండవ క్యాంపు ఇక్కడ మన శ్రీనిధి ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ అండ్ టెక్నాలజీలో ఎంబీఏకి సంబంధించిన twenty four twenty six batch వాళ్ళు, ఇప్పుడు సెకండ్ ఇయర్లో ఉన్న స్టూడెంట్స్ అంతా వాళ్ళ దగ్గర పనిచేస్తున్న ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్, బేసిక్గా ఆయమ్మలు, వార్డ్ బాయ్స్, దాంతోపాటు డ్రైవర్స్, అట్లాంటి వాళ్ళకు హెల్ప్ చేయాలన్న ఒక ఉద్దేశంతో వాళ్ళ సార్ అర్జున్ సారు మిగతా వాళ్ళ స్టాఫ్ అందరితో కోఆర్డినేట్ చేసుకొని ఇప్ప రోహిత్ రెడ్డి మిగతా వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఒక యాభై మంది ఉన్నారు. చాలా ఎంతూజియాస్టిక్ యూత్ ఉన్నారు. వాళ్ళంతా కలిసి సొంతగా డబ్బులు వేసుకొని ఈరోజు ఇక్కడ మన కుంజర యాత్ర క్యాంప్ చేయడం జరుగుతుంది. ఇది free G I cancer screening camp. అంటే మేము ఇక్కడ జీర్ణ వ్యవస్థకు సంబంధించిన అన్ని రకాల హిస్టరీ తీసుకోవడమే కాకుండా వాళ్ళు టెస్ట్ చేయడం జరుగుతుంది. పద్నాలుగు రకాల టెస్ట్ చేయడం జరుగుతుంది. మూడు వందల మందికి చేస్తున్నాము. దాంట్లో భాగంగా C B P, serum creatinine, R B S, lipid profile, L F T, hepatitis B C testing, E C G, two D echo, endoscopy, ultrasound లాంటి పద్నాలుగు రకాల టెస్టులు ఫ్రీగా చేయడం జరుగుతుంది. చేయడంతో పాటు ఆ రిపోర్ట్లన్నీ ఈరోజే ఇచ్చి వాళ్ళకు అడ్వైజ్, అంటే ఏమన్నా సర్జరీ అవసరమా లేదా, ఎవరికైనా క్యాన్సర్స్ ఉన్నాయా లేదా, ఏమైనా ప్రీ క్యాన్సర్ స్టేజ్ ఉందా, లేకపోతే ఇంకా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, లేదా ఫుడ్ ఓవర్ వెయిట్ ఉన్నారా, ఫుడ్ హ్యాబిట్స్ ఉన్నాయా, ఫుడ్ హ్యాబిట్స్ ఎట్లా మార్చుకోవాలా, లైఫ్ స్టైల్ ఎట్లా మార్చుకోవాలో చెప్పడం జరుగుతుంది. దీంట్లో అందరూ మెయిన్గా మా టీమ్ విమ్లాకర్కి సంబంధించిన డాక్టర్ గౌరాంగ్, డాక్టర్ రాజు, పవన్, జయంత్, డాక్టర్ గోపాల్, అనురాగ్, ఇవి మనీషాల్, నా టీం అందరూ రావడంతో పాటు మా ఫ్యామిలీ మెంబర్స్, అంతేకాకుండా ఎస్పెషల్లీ మా తరపున మన టీమ్ విమ్లాకర్ ఫౌండేషన్ తరపున ఈ శ్రీనిధి Institute of Science and Technology twenty four twenty six M B A batch వాళ్ళ స్టాఫ్ అందరికీ మా అందరి తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాము. చాలా మంచిగా జరుగుతుంది. ఇప్పటికే already two hundred members register అయిపోయారు. వాళ్ళ ప్రాసెస్ స్టార్ట్ అయింది. మొత్తం త్రీ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారు. త్రీ హండ్రెడ్ నుంచి ఇంకా ఎక్కువ వచ్చినా, త్రీ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ వచ్చినా కానీ మేము వాళ్ళందరికీ స్క్రీనింగ్ చేసి వాళ్ళకి ఈరోజు వాళ్ళకి రిజల్ట్స్ ఇచ్చి వాళ్ళకి అడ్వైజ్ చేయడం జరుగుతుంది. దీనికి సహకరించిన అందరికీ మా ధన్యవాదాలు.